దేశంలోనే అత్యంత సంపన్నుడు, అత్యంత కుబేరుడు అంటే టక్కున గుర్తుకు వచ్చే పేరు ముఖేష్ అంబానీ. రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేతగా, భారత్ దిగ్గజ వ్యాపారిగా పేరుగాంచిన ఆయన ప్రపంచంలోనే టాప్ బిలియనీర్లలో ఒకరు. ముఖేష్ అంబానీ నికర విలువ సుమారు 90 బిలియన్ల డాలర్లు. Reliance petrochemicals, refining, oil and gas, textiles, retail, telecommunications తో సహా అనేక రంగాల్లో ఆయన వ్యాపార సామ్రాజ్యం విస్తరించి ఉంది. ఇక ఆయన ఇంట్లో ఏదైనా వేడుక జరిగితే ప్రపంచం మొత్తం చర్చించుకుంటూ ఉంటుంది. కాగా ఇటీవల ఆయన తన కుటుంబ సభ్యులతో కలిసి అయోధ్య రామ మందిరాన్ని సందర్శించిన సంగతి మనందరికీ తెలుసు. అక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు ముఖేష్ భార్య నీతా అంబానీ, ఆమె చేతిలోని మొబైల్. ముఖేష్ ఆయన అన్ని రంగాల్లో సక్సెస్ సాధించడంలో ఆయన భార్య నీతా అంబానీ పాత్ర కూడా ఉందన్న సంగతి తెలిసిందే. సాధారణంగా బిలీనియర్స్ జీవితం ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఖరీదైన బంగళా, కార్లు ఉంటాయి. అలాగే ధరించే వస్తువుల నుండి తినే ఫుడ్ వరకు కాస్ట్లీగా ఉంటాయి. తాజాగా ముఖేష్ అంబానీ అయోధ్యలోని రామమందిర ఆలయ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరు కాగా అక్కడ ఫోకస్ అంతా నీతా అంబానీ, ఆమె చేతిలోని మొబైల్ పై పడింది. ఇక ఆ ఫోన్ ఏంటిది, ఎంత రేటు అన్న చర్చ అందరిలో మొదలైంది. ఆమె వాడుతున్న ఫోన్ అత్యంత కాస్ట్లీ ఫోన్ అని, సుమారు 400 నుండి 500 కోట్లు ఉంటుందని వార్తలు హల్చల్ చేశాయి. కానీ అది అవాస్తవం. ఇంతకీ ఆ మొబైల్ ఏంటంటే యాపిల్ కంపెనీకి చెందిన ఐఫోన్ 15 ప్రో మ్యాక్స్. దీని ధర 1.5 లక్షల నుండి 2 లక్షల వరకు ఉంటుంది. ఆమె చేతిలో ఉంది ఈ మొబైలే.